గూడు మండలం చల్మెడ గ్రామ వాసిని Raghavender Yadav, global agri innovative research farm వ్యవస్థాపక అధ్యక్షులు. సేమ్ టైం మన వ్యవసాయ క్షేత్రంలో ఈ సంవత్సరం యాసంగి పంటలో సాగుగా పొగాకు సాగు చేయడం జరిగింది. ఈ గత సంవత్సరం అనేక సార్లుగా మనం అనేక కార్యక్రమాలు చెప్పి పంట మార్పిడికి తోడ్పడాలని, నిరంతరం ఒకే పంట వేసుకోవడం వల్ల భూసారం దెబ్బతింటుంది, మన ఏరియాలో వేస్తున్న పత్తి వరి అనేది ఏదైతుందో దిగుబడి రావట్లేదని మనం అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం మనం ప్రాక్టికల్గా మన వ్యవసాయ క్షేత్రంలో ఈరోజు మనం ఈ సంవత్సరం మనం పొగాకు సాగు చేయడం జరిగింది. ఇప్పుడు అద్భుతమైన స్టేజ్లో ఉన్నది. ఈ ఆకు ఒక్క ఆకు పొగాకు చెట్టు ఆకు ఇది ఈ బారెడికి పైగా ఉంది, సుమారుగా మూడు మీటర్లు ఉన్నది, ముప్పై ఆరు ఇంచులకు ఎక్కువనే ఉన్నది ఈ ఆకు.
ముప్పై ఆరు ముప్పై ఆరు.
ఈ రైతులు ఈ పొగాకు సాగుని యాసంగి కాలంలో కనుక వేయగలిగితే తేలికపాటి నేలల్లో కూడా బరువైన నేలల్లో కూడా వేయచ్చు. P H level five to six seven eight ఉన్న నేలలో వేసుకోవడానికి అనువైనది. ఒకటి రెండు తల్లు ఇచ్చే సౌకర్యం కంపల్సరీ ఉండాలి. ఈ పెట్టుబడి యాజమాన్య పద్ధతులు వచ్చేసి దీనికి అంటే మిగతా పంటలతో పో పత్తితో పోల్చుకుంటే తక్కువ ఖర్చే ఉన్నది. దీని మార్కెట్ రేటు కూడా మంచిగా ఉన్నది. కంపెనీ వాళ్ళే వచ్చి వాళ్ళే సజెషన్ చేయడం, యాజమాన్య పద్ధతుల గురించి చెప్పడం, వాళ్ళే మళ్ళీ కొనుగోలు చేయడం ఉన్నది. కాబట్టి రైతాంగం మన ప్రాంతంలో ఇది పండడానికి అనువైన నేలలు కాబట్టి పొగాకు సాగు చేసి సెకండ్ క్రాప్ని పొగాకు సాగు చేసుకుంటే ఆర్థికంగా బలోపేతం కావడానికి దోహదపడుతుంది. కాబట్టి రైతాంగం ఇలాంటి పంటలను ఎంచుకొని కమర్షియల్ క్రాప్ వైపు కూడా ఆలోచన చేయాలి. గతంలో మనము one acre one crop one lakh అనే ఫార్ములా రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ చేసాం. అదేవిధంగా ఈ సంవత్సరం సెప్టెంబర్లో one acre one crop sorry one acre one time three crops అనే ఫార్ములా రిలీజ్ చేయడం చేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రాంతంలో పొగాకు పండడానికి కూడా అనువైన భూములు కాబట్టి ఈ సెప్టెంబర్ నుంచి సాగు సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు సాగు చేయడానికి అనువైనది. అయినప్పటికీ కూడా మనం ఇది జనవరిలో ఎండింగ్లో మనం సాగు చేయడం జరిగింది మన వ్యవసాయ క్షేత్రంలో. అయినా కూడా మంచి అద్భుతంగా దిగుబడి రావడం జరిగింది. ఇట్లాంటి పంటల్ని రైతాంగం వైపు ఇలాంటి పంటల వైపు రైతాంగం ఆలోచన చేసి అడుగులు వేయాలని కోరుతా ఉన్నా. రైట్.